కవిత లేఖ మీద బహిరంగంగా ఏమి మాట్లాడొద్దని కేసీఆర్ కేటీఆర్ను ఆదేశించినట్టుగా ఈరోజు సమాచారం. కేటీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళి కేసీఆర్ను కలుసుకున్నారని, ఆ సమయంలో జూన్ రెండు రాష్ట్ర అవతరణ దినోత్సవం, ఈ ఉత్సవాలు ఇవి మాట్లాడడంతో పాటు ఆ సమయంలో ఈ ఆదేశం ఇచ్చారని. మూడోది ఇరవై ఎనిమిదో తారీఖున కేటీఆర్ అమెరికాకు వెళ్తున్నారని, మొన్న కవిత అమెరికాకు వెళ్ళినప్పుడు ఆమె లేఖ లీక్ అవటం, వస్తూనే ఆమె మాట్లాడడం, ఇదంతా మనం చూసాం కదా. బీఆర్ఎస్లో ఆ ముగ్గురు అంటే కేటీఆర్, హరీష్, కవిత ముగ్గురి ముసలం గురించి గతంలో మనం మాట్లాడాము, అది నడుస్తూ ఉంది. అందరూ కూడా అలాగ తమ తమ పద్ధతుల్లో స్పందిస్తున్నారు. ఇదంతా కేసీఆర్ నడిపించే నాటకం అని కొంతమంది, రెండోది కవిత బీజేపీ ఒత్తిడికి గురై ఇలా చేస్తున్నారని ఇంకొక కొంతమంది, లేదు బీజేపీ పట్ల బీఆర్ఎస్ కేసీఆర్ అనుకూలంగా ఉన్నారు అని కవిత ఆరోపించారు కదా, దీని మీద మీ వైఖరి చెప్పాలని కొంతమంది. ముఖ్యంగా ఈ చివరి మాట సిపిఎం కార్యదర్శి జాన్ వెస్లీ అడిగారు, కే మీ వైఖరి చెప్పండి బీజేపీ పట్ల అని. మా వైఖరి మేము మాది మీకెందుకని ఎవరన్నా అంటే అనొచ్చు, కానీ ఖచ్చితంగా పాలక పార్టీలుగా ఉన్నవి రావాలనుకుంటున్నవి తమ వైఖరి చెప్పాలి కదా. బీజేపీ పట్ల కేసీఆర్ అంతకుముందు చాలా తీవ్రాతి తీవ్ర విమర్శలు చేసి ఒక్కసారిగా తగ్గడానికి కారణం ఏంటి? అలాగే బీజేపీతో అనుకూలంగా ఉన్నారని కొన్ని ఆరోపణలు వస్తున్నప్పుడు కవిత ఈ డిమాండ్ తీసుకురావడం ఏంటి? ఇవన్నీ కేటీఆర్ నిన్న ఆయన రేవంత్ రెడ్డి మీద ఈడీ, నేషనల్ హెరాల్డ్ ఆ కేసు ఆ విషయం మాట్లాడి దాని మీద చెప్తాను, ఇది అడగకండి అంటున్నా, సహజంగా అడుగుతారని ఆయనకు కూడా తెలుసు, అడిగారు మీడియా వాళ్ళు. ఆయన ఏమాత్రం కవితకు ప్రత్యేకమైన మినహాయింపులో లేదా అట్లాంటివి ఇవ్వకుండా అందరి కార్యకర్తలు ఒకటే, ఎవరైనా రాయొచ్చు. రెండోదేమో ఇలాంటి విషయాలు పార్టీలో చర్చించి ఉంటే బాగుండేది అంతర్గతంగా అని అంటే ఒక విధంగా అభిశంసించారు ఆయన కవిత వైఖరిని. పేరు కూడా తీయలేదు, ఆమె ఓ ప్రత్యేక పాత్రధారి అని ఆయన ఏం చెప్పలేదు. అదే సమయంలో అందరం ఒకటే అందరం ఒకటే అని తనను కూడా కలుపుకుంటూ ఆయన మాట్లాడారు. కేటీఆర్ మాటల్లో స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. హరీష్ రావు సంగతి సరే, నేను గతంలో కూడా చెప్పాను, ఆయన నేను ఎప్పుడూ నా మామ నాయకత్వంలో పనిచేస్తానని చెప్తుంటారు. ఆయన ఆదేశం ప్రకారం, ఆయన ఆదేశం ఇస్తే, ఇచ్చిన తర్వాత ఏంటి అప్పుడు కదా అది చూడాలి. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ను మీరు కవిత లేఖ మీద మాట్లాడకండి అని చెప్పారు. ఇందులో రెండు అంశాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ముందుగానే కవిత మాట్లాడారు అమెరికా నుంచి రాగానే, కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని. ఆమె కేసీఆర్కి అనుకూలంగా ఉన్నారు, కానీ దయ్యాలు అనే వాళ్ళని ఆమె ఉద్దేశంలో దయ్యాలు ఎవరు అంటే తన కుటుంబ సభ్యులు కావచ్చు, ఇతరులు కావచ్చు, తనకు ప్రత్యర్థులైన వాళ్ళని ఆమె దయ్యాలుగానే ఆమె మాట్లాడుతున్నారు. దయ్యాలన్న పదం నేను అదే అన్నాను, కేసీఆర్ దేవుడు అయితే దేవుడి కంటే దయ్యాలు ఎలా పవర్ఫుల్గా ఉంటాయి అని. కాబట్టి బీఆర్ఎస్లో అంతర్గతంగా జరుగుతుంది, దాన్ని బట్టి చే చేస్తున్నారు. ఇప్పుడు కవిత ఒరిజినల్ కార్యకర్తలను ప్రాతినిధ్యం కార్యకర్తలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఆమెను బలపరచాలనే వాళ్ళు ఉన్నారు. హరీష్ రావు మిలిటెంట్ కాబట్టి ఆయన వెనక వెళ్ళాలనే వాళ్ళు ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా ఉమ్మడిగా కేటీఆర్ కేవలం తండ్రి చోటన నాయకుడుగా ఎదిగాడు కానీ ఆయనకేమి సొంతంగా లేదని చెప్పడం వీళ్ళ వాదన. ఏదో భాషలో వాళ్ళు అదే చెప్తుంటారు. అసలు కేసీఆరే మళ్ళీ తన తెలంగాణ సెంటిమెంట్ అవన్నీ కూడా పునరుద్ధరించడానికి రకరకాల పద్ధతుల్లో వీళ్ళని తెస్తున్నారని ఒక వాదన. కానీ ఇప్పుడు ఆయన కేటీఆర్ను మాట్లాడొద్దని కేటీఆర్ నోటికి తాళం వేశారు, కవిత ఏమో బయటే మాట్లాడారు. దీన్ని బట్టి ఆయన కే కవిత చేసిన చర్యను పెద్దగా ఆయన ఏమి తీవ్రంగా ఆగ్రహించడం లేదు, దాని మీద చర్చ జరగకుండా ఉండాలని మాత్రమే కోరుతున్నారని మనకు అర్థమవుతుంది. కవిత లేఖన గురించి మాట్లాడొద్దు అన్నారు కానీ ఆమె లేవనెత్తిన అంశాల గురించి మాట్లాడొద్దని చెప్పినట్టుగా లేరు. అందుకని బీఆర్ఎస్లో ఒక అంతర్మథనం అయితే తప్పకుండా జరుగుతూ ఉంది. అలా కుటుంబంలో, పార్టీలో కూడా నాయకత్వంలో వాళ్ళే కదా నాయకులు, అది కూడా రెండు మూడు వైఖరులు కొనసాగుతున్నాయి. ఇందులో కేసీఆర్ చాలా స్పష్టంగా, నేను గతంలో కూడా చెప్పాను, ఆయన కవితకు ఆయన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆమె ఒకవేళ ఏ ఏ కారణాల వల్ల, ఏ ఒత్తిళ్ళ వల్ల, లేకపోతే ఏ విధానం కోసం బయటికి వెళ్ళినా ఆమెకు కూడా మేలు జరగాలని ఆయన కోరుకుంటున్నారు. అయితే షర్మిల గతంలో కేసీఆర్ మీద లేకపోతే కాంగ్రెస్ మీద పోరాటం అని గతంలో అందులోనే కలిసిపోయిన ఈ నేపథ్యం, జగన్ అధికారంలోకి రాకముందు, వచ్చాక తర్వాత వ్యవహరిస్తున్న తీరువని చూసినప్పుడు షర్మిలను కవితను పోల్చి కొంతమంది మాట్లాడుతున్నారు. వీళ్ళ మధ్య స్పష్టమైన తేడాలు ఉన్నాయి. కానీ అధికారం లేని కేసీఆర్, షర్మిల తిరుగుబాటు చేసినప్పుడు జగన్ అధికారంలో ఉన్నారు. ఈ ముఖ్యమైన ఒక తేడా తెలంగాణ రాజకీయాలను చాలా ప్రభావితం చేయబోతుంది. మూడవది, ప్రాంతీయ పార్టీలు వాటి ఊగిసలాట్లు, బీజేపీ ఒత్తిళ్లకు గురి కావటం అన్నది ఒక పెద్ద సమస్య. అది కేసీఆర్ కూడా అదే పద్ధతిలో ఆ విమర్శల ఆరోపణలు మూట కట్టుకున్నారు. మరి ఇప్పుడు ఆయన స్పష్టంగా చెప్తే కుటుంబ సమస్య కంటే కూడా తెలంగాణ భవిష్యత్తు పట్ల, మతతత్వ రాజకీయాల పట్ల, రాష్ట్రాల హక్కుల పరిరక్షణ పట్ల ఆయన వైఖరి ఏంటి అనేది మనం చూడాలి. ఇప్పుడు ఏదైనా కేటీఆర్ ఇంకా మాట్లాడరు, వద్దని ఆదేశించారన్న అంశం వాళ్ళే బయట పెట్టారు కాబట్టి ఇప్పుడు దేవుళ్ళు దయ్యాలు ఎవరనేది తేలదు. కానీ దేవుడు మటుకు కవిత పక్షానే ఉన్నాడు.